హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది దాదాపు అందరికైతే వచ్చింది కదా. మరి ఇప్పుడు యాసంగి పంటకైతే పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఇప్పుడు యాసంగి పంటలకైతే ఇస్తారా ఇవ్వరా అని ఇప్పటికే చాలా మంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఎందుకు ఇప్పుడు దాకా ఎదురైతే చూస్తున్నారు రైతన్నలు, అలాగే ఈసారి హామీ ఇచ్చిన విధంగా కాంగ్రెస్ గవర్నమెంట్ ఎందుకు ఇవ్వలేకపోతుంది ఈసారి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఇప్పటికే చాలా మంది రైతన్నలు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఏదైతే ఇప్పుడు రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఉన్నాయో అవి ఏ రోజున వస్తున్నాయి, అలాగే ఈసారి హామీ ఇచ్చిన విధంగా ప్రభుత్వం ఏ విధంగా మన ఖాతాలో అయితే జమ చేస్తుంది అనేది విషయాల గురించి ఈ రోజు వీడియో గురించి మనం అయితే మాట్లాడుకుందాం. కాబట్టి మీలో కనుక ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో మీరు కనుక రైతు భరోసా సంబంధించిన డబ్బుల గురించి ఇప్పుడు దాకా ఎదురు చూస్తే మాత్రం తప్పకుండా ఈ రోజున మీకైతే డిసెంబర్ 10వ తారీఖున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఏ విధంగా రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది, వాటి గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. మరి కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరేం చేస్తారంటే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చాలా మంది సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో అయితే చూస్తున్నారండి, ఒక్కసారి వెళ్ళి మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఎంతో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న రైతన్నలకైతే రైతు భరోసా పథకం అనేది గొప్ప శుభవార్త అనుకోవచ్చు అండి. ఈ పథకం ద్వారా వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఈసారి పొందాలనుకుంటే హామీ ఇచ్చిన విధంగా దాదాపు ఎకరానికి మనమైతే 6,000 రూపాయలు అనేది గతంలో అయితే ఇస్తున్నారండి. ఇప్పుడు వచ్చేసి 7,500 రూపాయలు ఇవ్వాలని ఇప్పటికే చాలా మంది రైతులు అయితే కోరుకుంటున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే ఇది గొప్ప శుభవార్త అనుకోవచ్చు. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో తొలిసారిగా డబ్బులు ఇవ్వడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి మీరు కూడా ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ చెప్పడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా ఏదేమైనా సరే హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఇప్పుడు రైతు భరోసా సంబంధించిన యాసంగి పంట ఏదైతే ఉందో అవి మనకైతే డిసెంబర్ నెల నుంచి జనవరి నెలలో ఈ 2 నెలలు అయితే అందరైతే పంటలు అయితే వేస్తుంటారు కదా. సో ఆ పంటలకైతే పెట్టుబడి సాయం కింద ముందుగానే ప్రభుత్వం డబ్బులు ఇస్తే ఆర్థికంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా సరే హామీ ఇచ్చిన విధంగా పంటలకైతే పెట్టుబడి సాయం కింద అందిస్తే మరి రైతన్నలు వ్యవసాయం చేయడానికి అయితే ఎంతో ఉపయోగపడుతుందని చాలా మంది భావిస్తున్నారండి. కాకపోతే ఇప్పుడు మన తెలంగాణలో ఏదైతే స్థానిక ఎలక్షన్స్ అయితే ఉన్నాయో సర్పంచ్ ఎలక్షన్స్, దీని కారణంగా వచ్చేసి ఇది పథకాన్ని ఇంకొక 10 రోజుల వరకు అయితే పోస్ట్ పోన్ చేయడం అయితే జరిగిందండి. వాస్తవంగా ఇంకొక 8 రోజులు అనుకోవచ్చు.
ఎందుకంటే ఈ నెల 17వ తారీఖున మన తెలంగాణలో ఎలక్షన్ అవ్వగానే 18వ తారీఖున ఉదయాన్నే నుంచి మనకి యాసంగి పంటలకైతే పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది జమ చేయడం అయితే జరుగుతుందని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా friends? So thank you for watching friends. జై.